విశాఖపట్నం నుండి వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ రైల్లో ఒంగోలు రైల్వేస్టేషన్లో GRP police, railway police, eagle team తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో కేరళకు చెందిన ఓ వ్యక్తి నుండి 5 కేజీల 350 గ్రాముల గంజాయి, 75,000 రూపాయల నగదును.
అదే రైలులో వేరే భోగిలో ప్రయాణిస్తున్న ఒరిస్సాకు చెందిన మహిళ వద్ద నుంచి 8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం జరిగిందని గుంతకల్లు రైల్వే నోడల్ అధికారి, Nellore railway DSP G Muralidhar Ongole నగరంలోని రైల్వే పోలీస్ స్టేషన్లో జరిగిన media సమావేశంలో వివరాలను వెల్లడించారు. Railway CI Maula Sharif, SI Madhusudan Rao railway పోలీసులను అభినందించారు.
ముస్లిం గురించి కదా ఈ
అవును సార్, 75,000 ప్లస్ క్యాష్ ముజీబుర్ రహమాన్.
70 రెండు ఫోన్లు ఓకేనా? ఒరిస్సా అక్కడే ఆమెకు ఈ అమ్మేవాళ్ళు వాళ్ళు తెలుసు, వాళ్ళ ద్వారా తీసుకొని అక్కడి నుంచి actual Tirupati Guntakal railway district nodal officer అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ నోడల్ ఆఫీసర్ అయిన నేను మురళీధర్ డిఎస్, నెల్లూరు రైల్వే డిఎస్పీ అయిన నేను ఈ గాంజాయి ఈ కోసం ఇటువంటి ఈ కాలంలో ఈ మధ్యకాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ని చెక్ చేయడం జరుగుతూ ఉంది.
ఒరిస్సాలోనే అక్కడి నుంచే తెస్తారు వీళ్ళు. తీసుకెళ్ళి ఏ ఊళ్ళో వేస్తారంట?
ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంతోపాటు దాంట్లో భాగంగా నిన్న 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని జీఆర్పీ సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ 2-3 పార్ట్స్గా అవి ఈ మొత్తం 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులు చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు Mujibur Rahman, son of Abdullah, age 49 years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు 9 ప్యాకెట్లు 5.350 గ్రామ్స్, 5 కిలోల 350 గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు 75,000 రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని GRP, RPF, eagle team, local police వాళ్ళ సహాయకారంతో ఈ అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number 102/2025 under section 8 clause C, 220B clause 2 clause B of NDPS యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తుండగా ఇదే పార్టీస్ 2 పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె ఏజ్ అబౌట్ 45 years, తంగి కురుడా, ఒరిస్సా.
ఈమె దగ్గర నుంచి సుమారు ఒక 8 కిలోల గంజాయి సుమారు ఇది ఒక 6 ప్యాకెట్లలో ఉండింది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం 13 కిలోల 500 గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే 2 సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రెహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రెనుబులా బెహెరా, ఈమె కూడా గతంలో ఒక 2 కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు, ఈ రెండో కేసుని crime number 103/25 under section 8 clause 3, 8 clause C read with 20B clause 2 of NDPS act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం 13 కిలోల 500 గ్రాములని స్వాధీనం చేసుకోవడం జరిగింది.